ఓకే ఓకే సార్, నమస్కారం అండి.
గురుగారు నమస్కారం.
నమస్కారం సార్, నమస్కారం.
యోగ భారతి గురువు గారికి నమస్కారం. ఇందాక నేను ఫోన్ చేసి మాట్లాడాను, మా ఆవిడ చెప్తే. చాలా సంతోషం. శ్రీమతి దాదాపు 1 ఇయర్ ఈ యోగా గురు పరిచయమైన లగాయతు ఫస్ట్ మామూలుగా ఆరంభించిన మా శ్రీమతి అపారమైన ఆసక్తి ముఖ్యంగా, ఎందుకంటే రోజు పొద్దున నేను తెల్లారు లేచేటప్పటికల్లా యోగా చేస్తుంటే నాకు ముందు లేవడం నాకు చాలా ఆనందం కలిగించేది. ఎర్లీ మార్నింగ్ 5, 5:30 కల్లా లేచేస్తుంది, అది వినిపిస్తూ ఉంటుంది, ఈ మాస్టర్ చెప్తూ ఉంటారు ఆవిడ. సో ఫస్ట్ చాలా కష్టంగా మంచం మీద ఉండి వంగలేక కింద కూర్చోలేక అలా చేస్తున్న మా శ్రీమతి ఇప్పుడు దాదాపు మోర్ దెన్ 50%, let us call 60% వరకు సెట్ అయినట్టే నేను భావిస్తున్నాను. చాలా చాలా ఆరోగ్యంగా ఉంది. ఆరోగ్యం వల్ల జరిగే ఆనందం కూడా ఉంటుంది కదా సహజంగా. అది ఈ దాదాపు ఏడాది నుంచి నేను గమనిస్తున్నాను. ఎప్పుడైనా పొరపాటున బద్ధకం వల్ల మరో కారణం వల్ల యోగా చేయకపోతే నేను అడుగుతుంటాను మానేయద్దే, ఎందుకంటే this is the right time. ఈ టైంలో మనకు అదృష్టవశాత్తు యోగాని మనం పట్టుకున్నాము, మనల్ని యోగా పట్టుకుంది, వాటెవర్ ఒక మంచి గురువు దొరికారు కాబట్టి ఆ కంటిన్యూ చేయాలి. ఎందుకంటే ఇలాంటి విషయాలు ఎప్పుడో వారానికి ఒకసారి తోచినప్పుడు చేయడం కుదరదు. కంటిన్యూటీ ఉంటే తప్ప ఆరోగ్యం సెట్ కాదని నేను తరచు. సో ఎప్పుడో ఏదో పని ఎక్కువయో లేదా అంతకుముందు రోజు ఎక్కడికన్నా బయటకు వెళ్ళడం వల్ల అలా రకరకాల కారణాల వల్ల she may not do 1-2 రోజులు, బట్ అది కూడా వద్దా, రెగ్యులర్ గా చేయాలని నేను చెప్తుంటాను ఎవరికైనా ఇదే. ఎందుకంటే కంటిన్యూటీ చాలా ఇంపార్టెంట్. ఆరోగ్యమే మహాభాగ్యం అనేది ఖచ్చితంగా వార్ధక్యంలోనే తెలుస్తుంది దాని యొక్క ఎఫెక్ట్. ఆ శరీరంలో చిన్న కీలు, చిన్న నొప్పి, చిన్న బాధ కలిగినా కూడా శరీరం అంతా డల్ అయిపోతుంది. చేత ఈ క్రమంలో నిజంగా ఈ దశలో మావిడ యోగా చేయడమే కాకుండా దాదాపు నాకు తెలిసి చాలా మందికి తను చాలా సీరియస్ గా ప్రచారం చేయడం మొదలెట్టింది.
10, 15 మంది 15 మంది దాకా చెప్పారు.
దాదాపు 10-15 మందికి చెప్పి చేయిస్తోంది. మా మరదలు కూడా అమెరికాలో ఉంటుంది. ఆవిడ కూడా ఫోన్ చేసి చేస్తుంటే వాళ్ళు చేస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అణా ఖర్చు లేకుండా, in the sense lowest possible way ఏమిటంటే ఖర్చు లేకుండా ఆరోగ్యం అనే దానికి యోగానే. అలాగే యోగ భారతి ఫౌండేషన్ మిగతా సభ్యులు కూడా ఒకసారి ఇందులో చేరిన వాళ్ళు విత్డ్రా అయిపోవడం అనేది ఉండదు నాకు తెలిసి. ఎందుకంటే ఆయన చెప్పే విధానం, యోగా ఆయన ఆ జ్యోతుల వారు చెప్పే విధానం అయితేనేమి, శ్రద్ధ అయితేనేమి, శ్రద్ధావా
యోగం అంటేనే యోగా.
అంచేత ఖచ్చితంగా ఇది మహోపకారం చేస్తున్నట్టే ఈయన యోగా గురువు గారు సమాజానికి, ప్రపంచానికి. అలాగే ఇందులో చేరిన సభ్యులందరికీ మరొకసారి నేను అభినందనలు. ఎందుకంటే మీ జీవితంలో ఒకవేళ ఎవరన్నా చేరకపోతే కనీసం ఒక్కొక్కరు 10 మందిని చేర్చండి, వాళ్ళ కోసం, మన కోసం కాకపోయినా వాళ్ళ కోసం. సో అది అంతకన్నా నేను చెప్పగలిగింది ఏముంది సార్. ఇది కాకపోతే ఏంటంటే యోగం ఎప్పుడో వారానికి ఒకసారి జ్ఞాపకం వచ్చినప్పుడో కాకుండా నిత్య జీవితంలో ఇది ఒక భాగం చేసుకుంటే తప్ప మనం ఉపయోగం లేదని మరోసారి చెప్తూ మా శ్రీమతికి ఆ లైన్లో పడింది నిజానికి అసలు ఎక్కువ లేవలేదు, కూర్చోలేదు, నడవలేదు, నీరసం ఇలాంటి ఖచ్చితంగా ఇవాళ I can see her active, 50% బెటర్గా ఉంది. అంటే నేను 50 అంటున్నా, ఆవిడ 70 అంటుంది, చూద్దాం. మంచిదే కదా, 50-90% అనుకుందాం. అది కాదు కదా, రెగ్యులారిటీ లేదండి. అది యోగ మాస్టర్ మీరు అది చెప్పాలి, ఒక్కరోజు కూడా మానకూడదు. ఏదో అది సార్ నాకు నా అంత నేను చెప్పగలిగేది ఏముంది గురుగారు.
అవునవునండి,
సో మీరు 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 చేసే విద్య, మీ విద్య వల్ల ప్రపంచానికి, సమాజానికి ఎంత ఉపయోగం కలుగుతుందంటే, ముఖ్యంగా వార్ధక్యంలో ఉన్న వాళ్ళు మళ్ళా పునర్జీవితం, పునర్యవ్వనం, పునరాసక్తి జీవితం పట్ల.
అవును.
ఇంకా ఎందుకంటే మనకు భారతీయ సంస్కృతిలో ఇంకొక కొంచెం దౌర్భాగ్యమైన విషయం ఏంటంటే, అమెరికాలో ఉంటారు, ఇక్కడ ఎవడు ఉండడు. అమెరికాలోనో ఆస్ట్రేలియాలోనో మరో చోట. అంతేత 50-60 దాటగానే ఇంకేం అయిపోయింది పని, రామకృష్ణ ఇంకెందుకు ఎండ్ ఆఫ్ the life అనుకుంటారు. కాదు, నాకు పాశ్చాత్యుల్లో అది విషయం ఏంటంటే వాళ్ళ జీవితంలో వాళ్ళ పునర్యవ్వనం 60 తర్వాత మొదలవుతుంది. వాళ్ళిద్దరూ చెరువు బ్యాగ్ వేసుకుని ప్రపంచం అంతా తెగ తిరిగేస్తుంటారు ఉత్సాహంగా. సో మంచి ఎక్కడున్నా నేర్చుకోవాలి కాబట్టి ఖచ్చితంగా వీళ్ళ బాధ్యతలన్నీ తీరిపోయాక మళ్ళా మనం పునర్యవనం, మళ్ళా మనం తిరిగి నా నిజంగా నా మిథునం అనే సినిమా తీసింది అందుకేనండి. అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ కావాల్సిన మళ్ళా ఎంజాయ్ చేయండి జీవితాన్ని పరిపూర్ణమైన. భగవంతుడు మళ్ళా మళ్ళా ఈ అవకాశం రాదు. ఈ మానవ జన్మ ఎత్తామో లేదో, ఎత్తినా మనకు తెలియదు ఎత్తామో లేదో. అంచేత ఇంత బంగారం లాంటి అవకాశం వచ్చినప్పుడు దీన్ని ప్రతి క్షణాన్ని, ఎందుకంటే బంగారంలో ప్రతి కణము ఎలాగా ఉపయోగపడుతుందో మొత్తం బంగారం కూడా జీవితంలో ప్రతి క్షణం కూడా అలాగే దీన్ని ఖచ్చితంగా పాటిస్తే అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయని మరొకసారి యోగ భారతి ఫౌండేషన్ గురువు గారికి, మిగతా సభ్యులకి, మా టప్పర్వేరు
మహారాణి మహారాణి
మహారాణి గారు, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మహారాణి గారు నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటా. ధన్యోస్మి. నమస్కారం. శివోహం.